స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి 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 స్తుతి. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు. నిత్యము పగడబడుచున్న దేవా, రాజులకు రాజువైన దేవా, ప్రభువులకు ప్రభువైన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, దావీదు కుమారుడా, ధవలవర్ణుడా, మా మంచి కాపరి, మా మంచి బోధకుడా, మా మధ్యలో సంచరిస్తున్న యేసయ్యా నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తుతి హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరువక నిత్యము నిరంతరం కూడా నీ సన్నిధానములో ధ్యానించే వారముగా, గణపరిచే వారముగా, మహిమపరిచే వారముగా మమ్మల్ని నింపుతున్న దేవా, అద్భుతకరుడా, ఆలోచనకర్తమైన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన దేవా నీకు స్తోత్రములు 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 స్తోత్రములు.
హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా. మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. కొండలలో కోనలలో జీవులలో ఆ జలములలో, కొండలలో కోనలలో లలో ఆ జలములలో మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. ఆశ్చర్యకరుడా ఆది సంభూతుడు యుగ యుగముల నిత్యుడా, ఆశ్చర్యకరుడా ఆది సంభూతుడు యుగ యుగముల నిత్యుడా. మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. ప్రేమ స్వరూపుడ శాంతి స్వరూపుడు కరుణామయుడవుగా, ప్రేమ స్వరూపుడ శాంతి స్వరూపుడు కరుణామయుడవుగా. మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా
యేసుకే,
మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా, రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా. మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, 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 హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు.
యేసయ్య, నీ పవర్ విడుదల చేయండి, నీ ఆత్మ విడుదల చేయండి, నీ అభిషేకం విడుదల చేయబోతున్న దేవా, సర్వోన్నతుడువా, సర్వశక్తిమంతుడివి, దావీదు కుమారుడా, యవ్వన వరుడా, నా మంచి కాపరి, నా మంచి బోధకుడా, నా మధ్యలో సంచరిస్తున్న దేవా, సమభూమి గల స్థలములలో నివసింపదగిన యేసయ్య, అయ్యా, నీ బిడ్డలపై నీ ఆత్మ వర్షమును, అభిషేకముల వర్షమును కురిపిస్తున్న దేవా, ఈ అంత్య దినములలో నీ పవర్ విడుదల చేయండి, నీ అభిషేకం విడుదల చేయండి. నాకున్న సమస్త బలహీనతలు యేసు నామములో, శక్తిగల నామములో విడుదల చేయండి దేవా. ఏ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో ఈ పునరుద్ధరణ ఆదివారం దినమునైనా అయ్యా అప్పా మరి మొరపెడుచున్నామయ్యా. అయ్యా నీ కృప, నీ కృప, నీ కృప బిడ్డలపై ఉంచుచున్న దేవా యేసయ్యా, నీ బాహుబలము చేత నింపుతున్న దేవా, మా బలము సరిపోదయ్యా, మా శక్తి సరిపోదయ్యా, నీ బాహుబలము చేత విడుదలైపోతున్న దేవా, విడుదలైపోతున్న దేవా, విడుదలిస్తున్న దేవా, అభిషేకం, నూతన అభిషేకం, నూతన ఆత్మ వరములు కలిగిన సంఘముగా నింపబోతున్న దేవా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తున్న దేవా, వాగ్దానాలు నెరవేర్చగల దేవుడినైనా ఆసియా ఖండమంతా కూడా జీవము గల సంఘము వ్యాపిస్తాదని వాగ్దానము చేసిన దేవా, హల్లెలూయా. సూర్యచంద్ర నక్షత్రములు కలుగజేసిన దేవా, నీకు స్తోత్రములు దేవా.
రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా.
కొండలలో, కోనలలో, జీవులలో, జలములలో నివసింపదగిన దేవా, ఆశ్చర్యకరుడా, ఆది సంభూతుడా, యుగ యుగములకు నిత్యుడైన తండ్రి, నీకు స్తోత్రములనైనా, నీకు స్తోత్రములనైనా, నీకు స్తోత్రములనైనా దేవా.
రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా.
ప్రేమ స్వరూపుడిగానైనా మా మధ్యలోకి వచ్చిన దేవా, కరుణామయుడా, దయామయుడా, నీకు స్తోత్రములనైనా.
మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే.
రాజులకు రాజువైన దేవా, ప్రభువులకు ప్రభువైన దేవా, సర్వోన్నతుడువైన దేవా, సర్వశక్తిమంతుడైన దేవా, అయా నీ బాహుబలము చేతనైనా ప్రతి బిడ్డ నింపిన దేవా, ప్రతి బిడ్డ కన్నీరును నాట్యంగా మార్చుచున్న యేసయ్యా, నీకు స్తోత్రములయ్యా, నీకు స్తోత్రములనైనా. అనేక మంది బిడ్డల ప్రభా ఈ రంజాన్ మాసములనైనా బిడ్డలు మందిరానికి రాలేకపోతున్నారు ప్రభా. మరి నా తండ్రి వారి వారి గృహంలో ప్రార్థించుచుండగానైనా వారికి ప్రభు విడుదల చేయండి, నీ ఆత్మ విడుదల చేయండి. ఈ మాసం అంతా కూడా నా తండ్రి నీ బిడ్డ మందిరంలోకి రాలేక ప్రభా వారి వారి గృహంలో కన్నీరు గారుస్తున్నారు ప్రభా. వారి కన్నీరు నాట్యంగా మార్చండి అయ్యా, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా, మంచి శక్తి బలమును దయచేయమని అడుగుచున్నానయ్యా. వారిపై నీ కృపను ఉంచుచున్న దేవా, నీకు ఎంతమంది బిడ్డలు రాలేకపోతున్నారు ప్రభా. గోయుడు గృహాలలో మరి ఎక్కడెక్కడ పనులు చేస్తూ బిడ్డలు సన్నిధానికి రాలేకపోతున్నారు ప్రభా. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీ బాహుబలం చేత నీ బిడ్డలు నింపుతున్న దేవా, నీకు స్తోత్రములనైనా. ఈ రాత్రి కాల సమయంలో ఈ పునరుద్ధరణాదివారి దినమునైనా ఏ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఇబ్బందులతో వచ్చినారు, ప్రతి సమస్య నజరేయుడైన యేసు నామములో, శక్తిగల నామములో విడుదలిస్తున్న దేవా, నీకు స్తోత్రములనైనా. బిడ్డ మోసేని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇండియా దేశంలో ఉండుచుండగా నా తండ్రి నీ బిడ్డ కూడా నీ సేవకుడే అని చెప్పి ఉన్నారు ప్రభా. అయ్యా జీవం గల సంఘము ప్రార్థించగా నాకు సంపూర్ణమైన విడుదల ఇస్తాడని ప్రభా. మరి నా తండ్రిని బిడ్డ విశ్వసించి ఉన్నాడు ప్రభా. అయ్యా నీ మీద నమ్మకం ఉంచున్నాడు ప్రభా. రేపు ఉదయ కాల సమయంలో ప్రభా కిడ్నీలు పరీక్ష చేస్తుండగా నా తండ్రి ఏ ప్రాబ్లం లేదని ప్రభా బిడ్డకు చెప్పాలయ్యా. అట్టి సంపూర్ణమైన విడుదల ఇస్తున్న దేవా, నీ కుమారులకి వేసిన పవర్ విడుదల చేయండి, నీ ఆత్మ విడుదల చేయండి.
నీ అభిషేకమును విడుదల చేయబోతున్న దేవా, మంచి సాక్షిగా రేపటి దినాన ప్రభా నీ కుమారుని నింపుతున్న దేవా, ఆ బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టినైనా అనేక మంది అన్యులు నీ తట్టు తిరగాలి నా తండ్రి. అట్టి కార్యములు జరిగిస్తున్నందుకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్ని ఆరాధన పాదశలకి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామను బట్టి వేడుకున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.